ఆరేళ్ల తర్వాత సోలోగా సిల్వర్ స్క్రీన్ మీదకు వచ్చిన తారకరాముడు ప్యాన్ ఇండియాను దేవరతో షేక్ చేశాడు. ఏకంగా మొదటి రోజు 172 కోట్ల రూపాయల గ్లోబల్ బాక్సాఫీస్ గ్రాస్ కలెక్షన్లను కొల్లగొట్టింది ఈ చిత్రం.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కేవలం ఇండియాలోనే మొదటి రోజు 90 కోట్ల రూపాయలు రాబట్టింది. దేవరకు తెలుగు రాష్ట్రాల నుంచే 54 కోట్ల రూపాయల షేర్ వచ్చింది. ఇప్పటివరకు మొదటి రోజు వసూళ్లలో RRR cinema 223 కోట్లతో టాప్ స్థానంలో ఉంది. రెండో స్థానంలో బాహుబలి 2, మూడో స్థానంలో కల్కి, నాలుగో స్థానంలో సలార్ ఉన్నాయి. ఇప్పుడు 172 కోట్లతో నాలుగో స్థానంలో ఉన్న సలార్ను వెనక్కి నెట్టి దేవర నాలుగో స్థానంలో నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. సినిమాకు మిక్స్డ్ రివ్యూస్ వచ్చినా ఎన్టీఆర్ చాన్నాళ్ల తర్వాత సోలోగా రావడం, థియేటర్ల షోల సంఖ్య పెరగడం లాంటివి సినిమాపై కలెక్షన్లు మంచిగా రావడానికి కారణమయ్యాయి. అయితే లాంగ్ రన్లో ఎన్టీఆర్ దేవర ఇంకెన్ని సంచలనాలు సృష్టించనుందో చూడాలి.